భూమి రికార్డులు ఏముంటాయి, భూమి ఉంటే ఏ ఏ భూమి రికార్డులో మన పేర్లు వివరాలు రావాలి, ఇవి తెలుసుకోవటం కోసం నిన్నటి నుంచే మన bhoomi sangathulu యూట్యూబ్ ఛానల్లో భూమి రికార్డుల సిరీస్ మొదలుపెట్టాము. నిన్న నేను pahani adangal గురించి వివరించాను. ఈరోజు మరొక రికార్డు గురించి చర్చించుకుందాం. telangana లో ఒక కీలకమైన రికార్డు సేత్వారు, ఆంధ్రప్రదేశ్లో కీలకమైన ఒక రికార్డు RSR. ఇవి రెండు కూడా సెటిల్మెంట్ records. ఎప్పుడైతే భూముల సర్వే జరిగిందో, సర్వే జరిగిన మరుక్షణమే సెటిల్మెంట్ జరిగింది, అంటే ఆ భూమి ఎవరిది అని నిర్ధారించే కార్యక్రమం. ఆ విధంగా సెటిల్మెంట్లు జరిగినప్పుడు రూపొందించిన రికార్డులు ఇవి. telangana లో సేత్వారు, ఆంధ్రాలో RSR, సెటిల్మెంట్ ఫేర్ adangal, డైగ్లాటు రకరకాల పేరుతో పిలువబడి ఇవన్నీ కూడా సెటిల్మెంట్ records. telangana లో 1940 ప్రాంతంలో సర్వే సెటిల్మెంట్ జరిగినప్పుడు రూపొందించిన రికార్డు సేత్వారు. 1910 ప్రాంతంలో ఆంధ్ర ఏరియాలో రీసెటిల్మెంట్ జరిగినప్పుడు రూపొందించిన రికార్డు RSR, సెటిల్మెంట్ ఫేర్ adangal, డైగ్లాటు. ఈ భూమి రికార్డు ఏదైతే ఉందో ఇప్పటికీ కూడా అన్నిటికీ ఇదే ప్రామాణికం. ఇప్పుడు తహసీల్ ఆఫీసులో కానీ గ్రామ స్థాయిలో నిర్వహించే రికార్డులన్నీ కూడా ఈ రికార్డు ఆధారంగా తయారైనవే. సివిల్ కోర్టులో కానీ revenue కోర్టులో కానీ ఏ వివాదం ఏర్పడినా పరిష్కారానికి కీలకంగా ఆధారపడాల్సిన రికార్డు ఇది. అంతేకాదు, మనం భూములు కొనుగోలు చేసినప్పుడు కూడా తప్పకుండా పరిశీలించి చూసుకోవాల్సిన రికార్డు ఈ సేత్వారు లేదా RSR. ఈ సేత్వార్ ఆర్ఎస్ఆర్కి అన్ని భూమి రికార్డుల కంటే అతి ఎక్కువ లీగల్ విలువ కలిగి ఉంటుంది. ఆ మాటే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు పలు తీర్పులలో కూడా చెప్పడం జరిగింది. దురదృష్టం ఏంటంటే చాలా సందర్భాలలో మనం RSR సేత్వారు ఏముందో చూసుకోకుండానే పహానీలో ఉన్న వివరాల ఆధారంగానో లేదా పాస్ పుస్తకం టైటిల్ డీడ్లో ఉన్న వివరాల ఆధారంగానో మనం నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాం, తీర్పులు ప్రకటిస్తూ ఉంటుంటాం. కానీ ఈ సెటిల్మెంట్ రికార్డులో ఉన్న వివరాలు కనుక చూసుకోకపోతే ఎప్పటికైనా ఇబ్బందే. కొన్ని ఉదాహరణలు చూద్దాం. చాలామంది పహానీలో లేదా అడంగల్లో చూసుకొని పట్టా భూములు ఉన్నాయి కదా అని కొనుగోలు చేశారు. తీరా కొనుగోలు చేసిన తర్వాత నిషేధిత జాబితాలు రూపొందించినప్పుడు ఇవన్నీ కూడా ప్రభుత్వ భూములుగానో assignment భూములుగానో రికార్డులో వచ్చేసినాయి. ఆ తర్వాత కొనుగోలు భూములు పట్టా అనుకున్నా కానీ ఇప్పుడు అమ్ముకోవడానికి వీలు లేకుండా పోయింది. ఎందుకు జరిగింది? సేత్వార్లోనో ఆర్ఎస్ఆర్లోనో అవి పట్టా భూములుగా లేవు, గవర్నమెంట్ భూములుగా ఉన్నాయి. కాబట్టి ఆ రికార్డు ఆధారంగా రూపొందించినదే మన ప్రొహిబిటెడ్ ప్రాపర్టీ లిస్టు. అంతేకాకుండా ఒక సర్వే నెంబర్లో ఎంత విస్తీర్ణం ఉంది, telangana లో మరీ ముఖ్యంగా ఇటీవల కాలంలో భూరికార్డుల ప్రక్షాళన సందర్భంగా చూసాం. ఒక ఊరు సేత్వార్లో ఒక సర్వే నెంబర్లో 4 ఎకరాలు ఉంటే ఇప్పుడు పహానీకి వచ్చేసరికి 6 ఎకరాలు, 8 ఎకరాలు, 10 ఎకరాలు అయిపోయింది. ఈ వ్యత్యాసాన్ని మిస్మ్యాచ్ చేయాలంటే కూడా సేత్వార్లో ఏముందో చూసుకొని దానికి అనుకూలంగా మిగతా రికార్డులు సరిచేయబడతాయి తప్ప మిగతా రికార్డుల అనుకూలంగా ఈ రికార్డు సరిచేయబడదు. అందుకే ఎవరెవరికైతే భూములు ఉంటాయో భూములు ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారన్నా మీ భూమికి సంబంధించిన ఆర్ఎస్ఆర్ లేదా సేత్వార్ తీసుకొని ఏముందో చూడండి. ఇప్పుడు నా చేతిలో ఉన్నది ఆర్ఎస్ఆర్ కాపీ. ఈ ఆర్ఎస్ఆర్ కాపీలో చాలా కీలకమైన వివరాలు ఉంటాయి. Survey number, sub division number ఏంటి, అది ప్రభుత్వమా, ఇనామా, పట్టాభూమి రాసి ఉండదు కానీ జీ అని రాసి ఉండి ఇక్కడ పట్టాదారు పేరు కనపడినట్లయితే పట్టాభూమి కింద భావించాలి. ఇందులో కీలకమైన వివరాలు భూమి స్వభావము, భూమి సర్వే నెంబరు, విస్తీర్ణము, ఇతర వివరాలు. మనం ఇటీవల ఆంధ్రప్రదేశ్లో కూడా చూసాం. ఇక్కడ పట్టాదారు కాలంలో చుక్కలు ఉన్నాయని చెప్పి చాలా చిక్కులు ఉన్నట్లయితే ఈ chukkala bhoomulu చిక్కులు తీర్చడానికే 2017లో చట్టం వచ్చింది. ఇంకా అమలు మీద రకరకాల అంశాలు ఉన్నాయి, ఇంకా పట్టాలు పొందలేకపోయారు. ఆ కార్యక్రమం ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇప్పుడు ఇది నా చేతిలో ఉన్నది telangana లో ఉన్న సేత్వార్. ఇందులో కూడా అవే వివరాలు ఉంటాయి. Survey number, sub division number ఉంటే సబ్ డివిజన్ నెంబరు, భూమి స్వభావం ఏంటి, ఆ భూమికి సంబంధించిన ఖాతాదారు ఎవరు, ఇతర వివరాలన్నీ ఉంటాయి. ఈ సేత్వార్ కానీ ఆర్ఎస్ఆర్ నకలు కానీ మీరు సంబంధిత తహసీల్ కార్యాలయం నుంచి ఆర్టీఐ అప్లికేషన్ ద్వారా దరఖాస్తు చేసుకొని తీసుకోవచ్చు. telangana లో సేత్వార్ అయితే తహసీల్ కార్యాలయంలో ఉంటుంది, అసిస్టెంట్ డైరెక్టర్ సర్వే సెటిల్మెంట్ ఆఫీస్లో కూడా దొరుకుతుంది, డైరెక్టర్ సర్వే సెటిల్మెంట్ ఆఫీస్ నుంచి కూడా పొందడానికి అవకాశం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో ఆర్ఎస్ఆర్ నకలు మండల కార్యాలయంలో ఉంటుంది, డిస్టిక్ హెడ్ క్వార్టర్లో కూడా ఉంటుంది. ఈ నకలుని భూమి ఉన్న వాళ్ళు ఒక్కసారైనా తీసుకొని పెట్టుకోండి. మీ భూమికి సంబంధించిన వివరాలు సరిగా ఉన్నాయో లేదో ఈ రికార్డులో చూసుకోండి.